Hi everyone, welcome to Anu's way channel. నేను మీ అనూష. ముందుగా సబ్స్క్రైబ్ చేయండి Anu's way ఛానల్ని, ఓకేనండి. సో ఈరోజు మీ ముందుకు miracle morning drink తీసుకొచ్చేసానండి. ఎలా చేయాలి, ఇంగ్రీడియంట్స్ ఏంటి చూద్దామండి. మొదటగా మెంతులు, జీలకర్ర, సోంపు ఈ మూడింటి మిశ్రమాన్నే మనం miracle morning drink అని అంటూ ఉంటామండి. సో ఇది ఎలా చేయాలి, ఎప్పుడు తీసుకోవాలో అదంతా ప్రొసీజర్లో మనం చూసేద్దాం. మొదటగా ఒక గ్లాస్ తీసుకున్నానండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ మెంతులు, అలాగే లాస్ట్ 1 టేబుల్ స్పూన్ సోంపు అండి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ మనకి ఇంట్లోనే అవైలబుల్గా ఉంటూ ఉంటాయి, అంతే కదా. సో ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని water యాడ్ చేయాలండి. 1 గ్లాస్ ఆ 2 గ్లాస్ water, మనం తీసుకునే గ్లాస్ని బట్టి water యాడ్ చేసుకోవాలండి. తర్వాత మూత పెట్టేసి మనం ఓవర్ నైట్ సోక్ చేయాలండి. నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టిన ఈ మిశ్రమాన్ని నెక్స్ట్ డే మార్నింగ్ పరిగడుపున అంటారు కదా, మార్నింగ్ లేవగానే ఈ విధంగా వడకట్టుకోవాలండి. ఆ గింజలను అన్నింటినీ వడకట్టేసి ఆ water ని అలాగే తీసుకోవచ్చు. లేదు మేము గింజలను కూడా తీసుకోగలము అనుకుంటే మీరు ఆ గింజలతో సహా తాగొచ్చు. లేదంటే కొంచెం వామ్ water చేసుకొని ఆ వేడి water లో ఆ గింజలను అలాగే ఉంచి తాగేయచ్చండి. సో మరి దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, ఇందులో ఉండే పోషకాలు ఏంటి, అవన్నీ ఏంటో చూద్దామా. మరి ఈజీ డైజెషన్కి మనం సోంపుని యూస్ చేస్తాం. సో ఇందులో మనం సోంపుని యాడ్ చేస్తాం. అలాగే ఎసిడిటీని కూడా తగ్గిస్తుంది. తర్వాత ఈ మూడింటి మిశ్రమము మనకి డీటాక్సిఫైగా పనిచేస్తుందండి. బాడీలో ఉన్న చెడు వ్యర్థాలను అన్నింటినీ తొలగిస్తుంది ఎర్లీ మార్నింగ్ తీసుకోవడం వల్ల. అలాగే మెంతులు మనకెంతో ఉపయోగపడతాయి. మధుమేహాన్ని నియంత్రించడంలో మెంతులు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. అలాగే కొలెస్ట్రాల్ని కూడా బ్యాలెన్స్ చేయడంలో జీలకర్ర ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఈ మూడింటి మిశ్రమాన్ని తీసుకుంటే చాలా బెనిఫిట్సే ఉన్నాయి కదండి. సో ఈరోజే ట్రై చేయండి మన healthy miracle morning డ్రింక్ని. అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన Anu's way ఛానల్ని. ఇలాంటి కుకరీకి సంబంధించిన వీడియోస్, టిప్స్ మీకు అందిస్తూనే ఉంటాను. అలాగే miracle morning డ్రింక్ని కంపల్సరీగా ట్రై చేయండి ఈరోజే. సబ్స్క్రైబ్ చేయండి Anu's way ఛానల్ని. Thank you all.